టెక్నాలజీ పరంగా చైనా ఎంత ముందుందో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ దేశంలో చిన్న చిప్పుల నుంచి పెద్ద పెద్ద రోబోల వరకు ప్రతిదీ తయారు చేస్తారు. ఇంకా చెప్పాలంటే చైనా కార్మికులకు కర్మాగారం వంటిది అని చెప్పవచ్చు. చైనీయుల పనిని సులభతరం చేసే విధంగా శాస్త్రవేత్తలు రకరకాల వస్తువులను సృష్టిస్తారు. అవి ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆలోచించేలా చేస్తాయి. ప్రస్తుతం ఈ దేశ శాస్త్రవేత్తలు అలాంటిదే చేశారు. వాస్తవానికి చైనా శాస్త్రవేత్తలు ఎవరు ఊహించని వస్తువులను ఉపయోగించి కృత్రిమ వజ్రాలను తయారు చేశారు. ఆడిటీ సెంట్రల్ వెబ్సైట్ నివేదిక ప్రకారం శాస్త్రవేత్తలు రెడ్ పియోనీ నుంచి ప్రత్యేకంగా తీసిన కార్బన్ మూలకాల నుంచి మూడు క్యారెట్ వజ్రాన్ని సృష్టించారు. పియోనీ ఒక పుష్పం. ఇది ఆసియా, యూరోప్లతో పాటు పశ్చిమ ఉత్తర అమెరికాలో కనిపిస్తుంది. ఈ పువ్వును క్వీన్ ఆఫ్ ఫ్లవర్స్ అని కూడా పిలుస్తారు. కొంతమంది దీనిని శృంగారానికి చిహ్నంగా కూడా భావిస్తారు. ఈ పువ్వులో రకరకాల రంగులున్నాయి. గులాబీ, ఎరుపు, పసుపు, తెలుపు, ఊదా, నీలం ఇలా దాదాపు ఇరవై తొమ్మిది వర్ణాల్లో పియోని పుష్పాలు వికసిస్తాయి. పియోని పువ్వును ఉపయోగించి వజ్రాన్ని తయారు చేయడం ప్రపంచంలో ఇదే తొలిసారి అని చైనా శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. చైనాలోని హెనాన్ ప్రావిన్స్లోని లుయోయాంగ్లో పియోని నుంచి లభించిన కార్బన్ మూలకాలతో తయారు చేసిన ప్రపంచంలోని మొట్టమొదటి వజ్రం ఇటీవల ఆవిష్కరించబడింది. సింథటిక్ డైమండ్లను ఉత్పత్తి చేసే లుయోయాంగ్ టైమ్ ప్రామిస్ అనే సంస్థ ఈ వజ్రాన్ని లుయోయాంగ్ నేషనల్ పియోని గార్డెన్కు విరాళంగా అందించింది. నివేదికల ప్రకారం గత నెలలో పియోని గార్డెన్ డైమండ్ కంపెనీకి ప్రత్యేకమైన వజ్రాన్ని తయారు చేయడానికి అవసరమైన పువ్వులను సరఫరా చేసింది. ఈ పువ్వుల్లో ఇందులో దాదాపు యాభై ఏళ్ల పియోని పువ్వు కూడా ఉంది.